Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈరోజు తొందరగా అయిపోయే టేస్టీగా ఉండే capsicum peanut powder curry చేసుకుందాము. ఇది అన్నిట్లోకి, అన్నంలోకి, రొట్టెల్లోకి చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. క్యాప్సికమ్ శుభ్రంగా కడుక్కుని ముక్కలు చేసుకుని ఇలా బాణల్లో 2 చెంచాలు నూనె వేసుకుని ఇలా మగ్గబెట్టుకోవాలి. దీనికో పౌడర్ తయారు చేయాలి. దానికి పల్లీలు ఒక 2 స్పూన్లు, 10 ఎండుమిరపకాయలు, పావు స్పూన్ ధనియాలు, కొంచెం సాల్ట్ వేసి పావు స్పూన్ శనగపప్పు వేసి ఇలా పౌడర్ కొట్టుకుని ఇవి మెత్తబడిన తర్వాత ఈ పౌడరు జల్లుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగుందో? మరీ మెత్తపడక్కర్లేదు, మరీ మెత్తపడినా బాగుండదు అనమాట. సిమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి. చూసారా, చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. చాలా టేస్టీగా పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. క్యాప్సికంలో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది, ఇమ్యూనిటీ పెంచుతుంది. ఇలా చేసుకుంటే tasty tasty capsicum peanut powder curry ready అవుతుంది. మీరు కూడా చేసుకుని తప్పకుండా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కామెంట్స్ కూడా పెట్టండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం.